Welcome to ఈత పీత ఎపిసోడ్ 1. పీతకి అర్థం కాక కొమ్మను కింద పడేసింది. తర్వాత ఆలోచించి ఈత దగ్గరికని పీత బయలుదేరింది. పీత నడుచుకుంటూ వెళ్తూ ఈత వాళ్ళ ఇంటి గేటు తీసింది. పీత లోపలికి రావడంతో ఈత ఎదురై హాయ్ అని పీతకి చెప్పడం జరిగింది. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు. మెట్లపైన కూర్చొని ఫోన్ చూసుకుంటూ పడిపడి నవ్వేశారు. చూస్తూ చూస్తూ సడన్గా పీతకేమో అయిపోయింది. ఏమైంది? ఏం అర్థం కాక ఈత ఒకటి కొట్టింది. ఆకలని తెలుసుకోవడంతో లోపలికి బయలుదేరి అన్నం తీసుకొని వచ్చింది. ఈత అన్నం తెచ్చివగానే పీత ఆతృతతో గబగబా తినేసింది. తినడంతోనే బాగుందని చెప్పి చాలు అని పక్కన పెట్టేసింది. పీత ఒకటే వైపు చూస్తుంది. దాంతో ఈత సందేహిస్తూ చూడగానే గిట్టెలు కనపడ్డాయి. పద పీత ఆడదాం అని ఇద్దరు లేచారు. గిట్టెలు తీసుకుంటూ ఇద్దరు బయలుదేరి కూర్చొని ఆడుకుంటున్నారు. ఇద్దరు ఈత పీత చాలా చక్కగా గిట్టెలు ఆడుకుంటున్నారు. సరే అని ఆట మధ్యలో లేచి ఎక్కడికో వెళ్తున్నారు. ఈత పీత ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాలనుందా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టూ కోసం కామెంట్ చేయండి.